ఏమి చాలా తాకిందా?
చాలా తాకిందన్న, మొత్తం ఎంత అయిపోయింది, పట్టి ఇటు చేసేసి. 1 మంత్ వరకు అంట.
1 మంత్ అరేనా? అరే ఎందుకు ఏడుస్తున్నావా?
బాధ అనిపించదు అన్న.
పెయిన్ వస్తుంది.
ఉంటుంది కొంచెం, ఇప్పుడే చేసినాం కదా, కొంచెం పెయిన్ కిల్లర్ యాడ్ చేసా, ఒక 2 to 3 days తీసుకుంటే చాలు.
అసలు నువ్వు ఎందుకు అది చేసినావు చెప్పు.
ఉండని, ఇప్పుడు అయిపోయింది కదా, ఎందుకు?
అయిపోయింది కాదు కదా, నీకు అంత తెలియదా? బండి నేను 100 సార్లు చెప్తాను, బండి నాకు అడగద్దు ముట్టుకోద్దు అని. కొన్ని బండ్లు అట్లనే ఉంటాయి. నువ్వు ఆ పెద్ద బండ్లు కూడా ఎందుకు ఇయ్యా నేను?
కరెక్ట్ చెప్పు, అసలు ఏం నీ తప్పుందా Babbu అని తప్పుందా?
కెమెరా లేనప్పుడు మాట్లాడతాను.
సో గైస్ ఫైనల్ అయితే శ్యామ్ అయితే సేఫ్ అనమాట. చెయ్యి ఒకటే డిస్లోకేట్ అయింది అండ్ కాలికి దెబ్బలు తాకినాయి. సో గైస్ ఇప్పుడైతే మనమైతే హాస్పిటల్ దగ్గరకు పోతున్నాం. మన బండి పంచర్ అయ్యేసరికి నేను ఎమ్మటే పోలేకపోయినా. సో వీళ్ళందరూ వెళ్ళిపోయారు. ఇందాకనే మన విజయ్ అయితే ఫోన్ చేసిండు అనమాట. సో నా బట్టలు రతం రతం అయిపోయినా అని చెప్పి చేంజ్ చేసుకొని ఇప్పుడు హాస్పిటల్కి అయితే పోతున్నా నేను. సో గైస్ ఇది చాలా బ్యాడ్ సిచ్యువేషన్. నేను ఎంత జాగ్రత్త తీసుకుంటా అదే టైంకి ఇట్లా కావడం. నేను లేను, నేను ఆడున్నా. వీళ్ళ బండి, ఆ బండి ఎట్లా అంటే హ్యాండిల్ గట్టిగా పట్టుకోవాలి, ఎందుకంటే 4 పయ్యలు ఉన్నాయి దానికి, ఒక దొడ్డు పయ్యలు ఉన్నాయి. అడ్వెంచర్ బండి ఒకటేసారి హ్యాండిల్ ఇట్లా అయిపోయి ఎక్సిలేటర్ ఈ బటన్తో ఉంది, త్రోటల్ ఇట్లా లేదు దాన్ని, దాని బటన్ ఒత్తుతూనే ఎక్సిలేటర్ అవుతుంది అనమాట. సో శ్యామ్ ఒకటేసారి గట్టిగా అది చేసేసి మన బండి అది రాదు. సో ఒకటేసారి అది చేసేసరికి ముందట ఆ లోయ కూడా అంతగానం కనిపించలేదు. సో మనోడు డైరెక్ట్ పోయి దాంట్లో పడ్డాడు. ఒకటేసారి ముందు పడ్డాడంట. ఈ రాయి చెయ్యేమో రాయికి తాకింది. టైం బాగాలేదు గైస్, అంతే ఇక ఏం చెప్పలేను.
కాలికి బి బాగా తాకిందంట అన్న.
కాలికి తాకిందంట.
కాలికి మొత్తం కాలు మొత్తం.
సో అందరు రథం రథం అయిపోయారు, అందరూ బట్టలు మార్చుకొని ఇప్పుడైతే పోతున్నాం అనమాట. సో ఆడ పోయిన తర్వాత శ్యామ్ సిచ్యువేషన్ ఎట్లుంది ఏందన్నది మీ అందరికీ చూపిస్తా. ఇప్పుడైతే శ్యామ్ అయితే ఓకే అనమాట. సో విజయ్ ఎంబటే అటే పోయిండు. సో విజయ్ అన్న టెన్షన్ ఏం లేదు, నువ్వు మెల్లగానే రా అని చెప్పి సో విజయ్ అయితే ఫోన్ చేసిండు. ఇప్పుడు నేను అయితే శ్యామ్ దగ్గరికి పోతున్నా. ఆడ పోయిన తర్వాత ఏం జరిగింది, ఏంది, ఎంత డ్యామేజ్ అయింది ఏంది అనేది మీకు వీడియోలో చూపిస్తా.
చిన్న పిల్లలు మైండ్ సెట్, ఏడ జాగ్రత్త పడాలా, ఏం పడాలా, ఏంది అనేది వాళ్ళకి తెలియనే తెలియదు. చిన్న పిల్లలు, శ్యామ్ అయితే చిన్న పిల్లలకనే, విజయ్ అయినా కొంచెం ముందు ఇంకా ఆలోచి, బండి కూడా చాలా మెల్ల నడుపుతాడు విజయ్. తారు తీసుకుంటు. శ్యామ్ అట్లా కాదు, ఆయన చిన్నపిల్లల మైండ్ సెట్, ఉరుకురతం ఇప్పుడు కూడా ఆయనకి. ప్రజెంట్ అయితే వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా వస్తారంట. ఇదేమంటారు, చంపాపేట హాస్పిటల్ అడ్మిట్ చేసారు, పెద్ద ప్రైవేట్ హాస్పిటల్ అని పెద్ద హాస్పిటల్ అని అడ్మిట్ చేసారు. సో గైస్ అక్కడికైతే నేను పోతున్నా. ఆడ పోయిన తర్వాత ఏం జరిగింది ఏంది అనేది వీడియోలో అయితే చూపిస్తాను. సో గెట్ వెల్ సూన్ అని అందరూ శ్యామ్ గురించి మొక్కరు అనమాట. సో శ్యామ్ జల్దీ రికవర్ కావాలని. ఈ చేయి ఒకటి డిస్లోకేట్ అయిందంట, ఇక కాలికి ఆడ ఈడ కోసుకుపోయినాయి, దానివల్ల బ్లీడింగ్ ఎక్కువైంది, కాలికే ఎక్కువ తాకింది. సో ఆడ పోయినాక మనకైతే తెలుస్తుంది అనమాట. సో జల్దీ జల్దీ హాస్పిటల్ దగ్గరకు పోయి మనకు మన రామోజీ ఫిలిం సిటీ నుంచి చంపాపేట రూట్లో ఉందన్నమాట. సో ఇప్పుడు జల్దీ పోయేసి ఆడ ఏం జరిగింది ఏంది అనేది మీకు వీడియోలో చూపిస్తా. సో హాస్పిటల్ చూస్తారు కదా, ముందటనే ఉంది
Straight
hospital.
left left ఏ లెఫ్ట్.
నరేష్
నరేష్ ఉండగా నా కింద
ఉన్నాడా?
దిగుదానా నడువు అన్న, జల్దీ పోదాం.
చాలా దాకినా? ఏమంటారురా? ఏమన్నా సీరియస్ అయిందా?
ఏమో అదైతే ఇది జరిగిందన్న, డిస్లోకేట్ అన్నారు.
డిస్లోకేట్ అయిందా? చాలా రక్తం రక్తం అయిందా?
అవునా?
వాళ్ళ మమ్మీ వాళ్ళు ఏమంటారు?
ఏమో ఉంది, నేను తెలియదు. నేను లేకుండా అప్పుడు ఇప్పుడు వచ్చింది
విజయ్.
పైన.
సో గైస్ ఇట్లాంటి సిచ్యువేషన్ అనమాట. సో ప్రజెంట్ అయితే మనమైతే హాస్పిటల్కి వచ్చినాం.
దా అన్న, వచ్చేసాం దా, వచ్చేసాం దా.
చంపాపేటలో అయితే మనం రీజన్ హాస్పిటల్కి అయితే వచ్చినాం అనమాట. సో ఇప్పుడు ఆడ పోయినాక తెలుస్తుంది. ఇంకా లోపల ఉన్నాడా?
ఇంకా లోపల మేము బయటకు వచ్చినాం మేము. అది కడుతురు, పట్టీలేమో కడుతురు,
ఏమన్నా డాక్టర్ ఏమన్నా
ఏమంటారు?
పట్టీలేమో కడుతురు.
సీరియస్ అంటారా ఏమన్నా?
చెప్తాన్నారు అది అయినాక మొత్తం. నాకేం కరెక్ట్గా చెప్తలేరు.
కాళ్ళకు కూడా గట్టిగా తగిలిందా అది.
విజయ్ ఉన్నారా?
అలా
వెళ్ళొచ్చా?
అరు
5 minutes అంట. సో గైస్ ఇట్లా పరిస్థితి అయిపోయింది.
అయిందంట మొత్తం. అదేమో పట్టీలు కడుతురు గట్టిగా. కాళ్ళకి ఏమైంది, ఏమేమో మొత్తం తెలుస్తలేదు, లోపల కొనిస్తలేదు. విజయాన్ని ఉన్నాడు లోపల.
అన్నా అవునా రా అన్న, ఇంకా రావచ్చు.
అందరు రావచ్చా? అందరు రావాలా?
ఇంకా ఇక్కడ బయట క్లోజ్ ఉంది అది మనకి.
ఏమైంది, చాలా తాకిందా?
చాలా తగ్గిందన్న, మొత్తం ఎంత అయిపోయింది, పట్టి ఇటు అన్నీ వేసేసారు.
పట్టేసిరా?
పట్టి ఇటంతా కట్టేసి, సిమెంట్ పట్టి అంతా కట్టేసారు మొత్తం.
సిమెంటా?
సిమెంట్ పట్టి వేసేసారు. కొంచెం మనం చూసుకోరా అన్న, ఇంత ఇంత దమాకు ఉండదు, ఏముండదు ఆయనకి.
అరే నేను లేను విజయ్, నేను లేను. నేను ఉంటే నేను ఇంతవరకు కానిస్తాను, ఇంత టేక్ కేర్ తీసుకుంటాను నేను ఇంతవరకు కానిస్తాను.
అదే మొత్తం ఎంత సఫర్ అవుతున్నా మొత్తం.
అయితే నేను ఏమంటున్నా, నేను నాకు చెప్పకుండా బండి తీసుకోలేదు.
అది చూడవు,
నేను లేను Babbu, వీళ్ళందరూ తీసుకొని పోయారు, ఉన్నారు కదా.
ఊరోళ్ళు పోరోళ్ళు చెప్పేదాకా మాకు తెలియదు అన్న. వాళ్ళు వచ్చి చెప్పారు అన్నకి చెప్తే మేము లోపల ఉన్నాం.
ఆ పోరోడు వచ్చి చెప్పాడు. ఆ బండి కూడా ఇట్లా డైరెక్ట్ లోయలో పడ్డది.
మీరు చెప్తే అర్థమే కదా, ఆయనకి ఏం చేస్తాడో కూడా తెలియదు మొత్తం అంతా.
నేను ఆ బండి తీయద్దు అని చెప్పి, అరే మీరు నడుపుతారా అరా బండి, మీకు ఇస్తానా నేను?
అంత చిన్న పిల్లాని మెంటాలిటీ పెట్టుకొని
నేను ఏమన్నా పక్కన ఉంటే ఇస్తాను, నేను మెల్ల నడుపు ఎట్లా నడపాలా అని చెప్పి చెప్తా. నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? ఏం కాదు, లైట్ తీసుకో. అరే ఎందుకు ఏడుస్తున్నావా
బాధ అనిపించదు అన్న.
నువ్వు ఇట్లా అంటున్నావు? ఆ సిచ్యువేషన్ నా లైవ్లో ఉన్నావు.
शिफ्ट చేసుకో बेटा. हाँ नहीं, छोटा एक शोल्डर का एक है, वहाँ छोटा फ्रैक्चर है, डिसलोकेशन है, वहाँ एक नीचे मार लगा, इंजरी है वो।
ఇంజురీ డిశ్చార్జ్
मॉर्निंग कर सकते हैं, मॉर्निंग और लेट नाइट चले जा सकते, नथिंग टू वरी।
మార్నింగ్
ఇప్పుడు ఏం సీరియస్ లేదా?
ఏం లేదు.
తీసుకెళ్ళిపోవచ్చా ఇప్పుడు? ఇది ఏమేంటి ఇక్కడ?
కొంచెం డిస్లొకేషన్ ప్లస్ చిన్న ఫ్రాక్చర్ ఉంది, అందుకే సిమెంట్ పట్టి ఈడ వేసిన కింద
ఓకే, సిమెంట్ పట్టి వేసేసారు మొత్తం. అది తీయనీకి రాదు. ఇప్పుడు ఎన్ని డేస్ ఉంటుంది మళ్ళీ మనకి?
ఉండాలి ఒక 1 మంత్ అట్లా.
1 మంత్ వరకు అంట.
1 month రేనా?
కాలు ఏమన్నా ఓకేనా? కాలు ఫ్రాక్చర్ ఏమైనా అయిందా?
ఓకే, కాలికి ఏం లే, అంత పెద్దగా ఏం లేదు, చిన్న దెబ్బనే.
కాలుకి ఏం కాలేదు.
గిరకపోయిందా ఇట్లా?
చిన్న దెబ్బ, డ్రెస్సింగ్ వేసిన, డ్రెస్సింగ్ కూడా చేసేసిన.
స్టిచెస్ ఏమైనా వేసిరా?
వెళ్ళొచ్చా డాక్టర్ లోపలికి వెళ్ళవచ్చా?
అంటే బయటికి షిఫ్ట్ చేస్తున్నాను
షిఫ్ట్ చేస్తారు వేరే రూమ్కా?
ఒక 5 మినిట్స్లో.
సరే, thank you.
So guys food
కాలికి అప్పటికే రక్తం వస్తుంది, మస్తు రక్తం పోయింది. మస్తు రక్తం పోయింది.
అది క్లీన్ చేసి పట్టగట్టిన కాలుకి.
పట్ట మొత్తం కట్టతో చేతులు మొత్తం.
సో గైస్ చూడండి, ఆల్మోస్ట్ మనోనికి డేంజర్ అయిపోయింది. ఉండే ఆగలు ఉండరు, నాకు తెలియనే తెలియదు. నాకు ఒకడు వచ్చి విను,
ఆయనకు చెయ్యి రిపేర్డ్ కాదన్న, నాకు చెయ్యి ఇరిగినట్టు అయిపోయింది ఇప్పుడు నాతో లేకుండా.
అయిపోయింది. నేను దాంట్లో నేను ఆడ ముందట లేను. ఒకటి నేను చెప్తా, మేము ఆల్రెడీ, నువ్వు కూడా ఉన్నావా? నువ్వు లోపలనే ఉన్నావు కదా, మేము లోపల ఉన్నాం. ఒక పోరోడు వచ్చి చెప్పిండు, ఆకే బోలా, ఆడు వచ్చి చెప్పిండు ఇట్లా అయింది అని చెప్పి.
బండి మీద వచ్చి చెప్పిండు.
నేను ఎమ్మటే ఏం చేసినా, నేను సరేలే అని చెప్పి నార్మల్గా పడ్డారేమో అనుకున్నా. నేను పోయి చూసేసరికి ఏ దీని మీదకి వెళ్ళి ఏడబడతారు, 40 ఏళ్ళు కదా అది అని పోయి చూసేసరికి లోయలో పడ్డారు. పడ్డారు, మనోడు రాయి మీద పడ్డాడు. నేను అప్పుడే చెప్పేసిన, చెయ్యి డిస్లొకేట్ అయింది మనోడికి ఆల్రెడీ చెయ్యి పెయిన్ ఉంది కదా, జిమ్ చేస్తున్నప్పుడు ఏమైంది, నేను ఇట్లా పట్టుకున్నప్పుడే నేను అనుకున్నా చెయ్యి డిస్లొకేట్ అయింది అది ఇది అని.
చేతి ఇరిగిపోయిందన్న.
నేను ఏమనుకున్నా, బొక్క జరిగిందేమో గుంజి ఇట్లా పెట్టచ్చు.
చెయ్యి లెవెన్కి కూడా వస్తలేదు అంట మొత్తం, అందుకని చెప్పేసి గోడ దగ్గర వేసి పట్టి కట్టేసి.
నేను మ్యాచ్లు ఏమైనా అయినప్పుడు చేయి డిస్లొకేట్ అవుతుందా, అట్లా గుంజి పెట్టచ్చు కదా అనుకున్నా నేను. అది చూసే వరకు మనోనికి ఓవర్ అయిపోయింది.
ఈ బాల్ ఎరిగిందేమో అనుకుంటాను ఈడ.
అని ఇట్లా లేపితే ఇట్లా పడిపోతుంది చేతి, ఇట్లా లేపితే పెయిన్కి అయితే తట్టుకోలేడన్న, డేంజర్ ఒర్రేసిండు.
మనోనికి అయితే ఒరుతుడు, డేంజర్ ఒరుతుడు.
ఒక్కో రోజు లేపేసరికి ఇవన్నీ వేసుకుంటాను నిజంగా చెప్తున్నా నాకైతే అట్లీస్ట్ ఏం లేదు.
ఆహా, బండి తీసుకో రీల్ రీల్ అని చెప్పి పోయారు. పోనీ పోనీ ఏదైతే రోడ్ ఉంది ఆ రోడ్డు మీద నడుపుకుంటే వేరు ఉంటుండే. డైరెక్ట్ మనోడు ఏం చేసిండు, గడ్డిలో తీసుకొని వెళ్ళిపోయాడు. ఆ బండికి హ్యాండిల్ టైట్ పట్టుకోవాలా మనోడు. ఆ ఎక్సిలేటర్ ఉంది కదా, ఆ డైరెక్ట్ అట్లనే ఒత్తేసిండు. అది ఒత్తేసరికి డైరెక్ట్ పోయి దాని లోపల బండి ఆగలే, చాలా దూరం నుంచి నడిపిండట. Babbu వాడు చెప్తుండు నాకు, అన్నా నేను ఈ కొన నుంచి ఆ కొన, ఈ ఎక్సిలేటర్ కాదు కదా మనోడు ఇది ఒత్తేసిండు మర్చిపోయిండు ఇది అనుకుంటుండు.
ఆ గడ్డిలా కనిపించలే
చేయి వదిలేసినా బండి ఆగేది. ఈ కొన నుంచి ఆ కొనకు పోయి పడ్డాడు.
ఆ గడ్డిలా
ఒకటేసారి ఈడ తాకంగానే అదైపోయింది, ఏడుస్తుండు, కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయి.
మొత్తం సిమెంట్
పోవచ్చు అడుగు, ఒకసారి లోపల పోవచ్చు అడుగు.
అదే తీసుకొస్తాను చెప్పారు కదా,
పోలే, మనం బయటికి షిఫ్ట్ చేస్తారు కదా.
బయటికి షిఫ్ట్ చేస్తారంట.
బయటికి షిఫ్ట్ చేస్తాను.
అన్న ఇప్పుడు ఎట్లా మళ్ళా చేంజ్ చేస్తూ ఉండాలా లే 1 మంత్ దాకా అదే పట్టా?
ఏమవుతుంది కదా, సిమెంట్ బట్టిగా 1 మంత్ కంపల్సరీ అదే ఉంటుంది.
సిమెంట్ పట్టి వేసేసారంట.
1 మంత్ కంపల్సరా?
అట్లనే ఉంటుందంట. సిమెంట్ పట్టి వేస్తారు కదా, అట్లనే ఉంటుంది. 1 మంత్ వరకు తీయడానికి ఉండదు, అట్లనే ఉంటుంది 1 మంత్ వరకు.
అదే ఉంటుంది, తీయనీకి ఏముండదు.
గుట్లు పడ్డా మూడా?
3 గుడ్లు పడ్డాయి.
ఇంకేం కాలేదా?
ఏమన్నా
బయట తీస్తారా?
ఇస్తారు ఇప్పుడు
తీసుకొస్తుంది,
అప్పు రావచ్చాను,
ఇంట్లో చెప్పిర్రా అన్న?
తీసుకొస్తున్నాను బయటికి
బయట తీస్తారా?
అన్న వాళ్ళ ఇంట్లో చెప్పిర్రా?
తెలియదు చెప్తా, వాళ్ళ మమ్మీ చెప్తే నన్ను వేసుకుంటుంది. ఇప్పుడు ఏం లేదు, తీసుకుపోయినా నువ్వు ఇద్దరు కలిసి చదువు ఉన్నారు ఏంది నన్ను వేసుకుంటుంది వాళ్ళ అమ్మాయి.
చెప్పాను ఒక మాట
ఇప్పుడు
చెప్పు, ఒక మాట అయితే చెప్పురా అన్న.
ఇప్పుడు ఏం చెప్పను, ఫస్ట్ అయితే అందరూ మాట్లాడిపిస్తా ఇట్లా ఉందని చెప్పేసి చెప్పు.
ఇవాళైనా రేపైనా చెప్పాలి కదా.
కేపన్నకు ఫోన్ చేసిండే అన్న, కేపన్నకు ఫోన్ చేసిండే మమ్మీ, కేపన్నకి ఏం మాట్లాడలేదు.
నువ్వు నాకైతే ఆంటీ కాల్ చేయడం నేను చేయలే, మళ్ళీ ఎందుకు ఏడ తిడుతుంది అని చెప్పి నేను చేయలే, ఆంటీ కాల్ చేయలే.
అది తీసుకో, అది తీసుకో. బట్టలు వేరే బట్టలు తెచ్చినా నేను, షర్ట్ తెచ్చిన, షర్ట్ అది ఇంకా తెచ్చినావా?
ఉన్నాయి నా బట్టలు ఉన్నాయి తెచ్చిన, నాకు ఉన్నాయి తెచ్చిన.
వస్తుంది మెల్ల. ఈ కాలు ఈ కాలు ఈ కాలు పెట్టు.
మెల్లగా
మెల్లగా తీసుకొస్తాను.
ఉండే కాదు ఉండరు ఒక పని.
అప్పటికి చెప్తాను మనం.
ఎక్కువ మొత్తం ఉంచుకొని మొత్తం చాలా పోయింది. అన్న ఏడానా ఇప్పుడు?
ఫస్ట్ పర్సన్
కిందనా? ఓపియా?
ఓకే, డాక్టర్ సాబ్ అక్కడ ఉంటాడు.
ఇప్పుడు ఏమన్నా తినద్దు, ఇది తినద్దు, అది తినద్దు అట్లా ఏమన్నా ఉంటాయా అన్న?
అది డాక్టర్ సాబ్ చెప్తారా?
నీకు ఓకే కదా శ్యామ్? ఓకే. ఉండే జాగాలో ఉండరు అవే ఒక్క చిన్న చిన్న దానికి ఇంత పెద్దది అది చేసుకుంటా.
చేసింది చిన్న సఫర్ అయ్యేది మేము, ఇంత పెద్ద మేము ఇదవుతున్నాం.
అందరు ఆగమవుతారు. నేను రావనా?
వచ్చేసి వచ్చి పడుతుంది.
రావచ్చా? వస్తా.
ఫస్ట్ ఫ్లోర్ అట.
ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి
ఏం ఇగో రక్తం చూడండి, ఇగో ఇగో ఈడ చూపి జరుగు, తలకాయ తలకాయ జరుగు, ఇగో దిగరా అనిపిస్తుందా? ఇగో చాలా పోయింది రక్తము.
కాలు నుంచి చాలా రక్తం వచ్చిందన్న. ఇదంతా మొత్తం రక్తం అయితే మొత్తం క్లీన్ చేసి పట్టి కట్టిరు అది అంతా.
ఇప్పుడు ఈ డ్రెస్లను తీసుకోవాలా?
లేదు, మార్చేస్తాను, చేంజ్ చేస్తాను.
డ్రెస్ చేంజ్ చేస్తారా? చేంజ్ చేస్తారా? ఆ బట్టలు తీసుకురా, ఏడున్నాయి కారు ఏడు
పైన
సివిల్ తెచ్చారా మీరు?
తీసుకురా, నేను ఉంటా.
సివిల్ డ్రెస్ తీసుకొచ్చారు.
తెచ్చిన డ్రెస్ తెచ్చిన.
హలో, ఓకే,
పెయిన్ అవుతుంది కొంచెం.
తగ్గిపోతుంది.
ఫుడ్ అట్లా ఇట్లా
అట్లా ఫుడ్లో ఏం లేదు, అన్నీ తినొచ్చు. అచ్చా, గుడ్డు అట్లా తింటే మంచిది.
గుడ్డ మళ్ళా ఎప్పుడు తీసుకురా?
ఒక 3 డేస్ తర్వాత డ్రెస్సింగ్ కోసం చూద్దాం.
లెగ్ అయితే ఇప్పుడు ఓకే కదా, అంటే నడవనికి కింద పెడితే పెయిన్ వస్తుందని చెప్పేసి అంటుండు.
కొంచెం కొత్తగా కదా దెబ్బ ఉంటుంది, ఒక 1 to 2 days ఉంటుంది, దాని తర్వాత నార్మల్ అయిపోతుంది.
ప్రజెంట్ అయితే కాలు కింద పెడితే నడవద్దు,
నడవద్దు, అవాయిడ్ చేస్తే మంచిది. సరేనా?
ఇది ఇట్లనే ఉంచాలా?
అట్లానే ఉంచి పండుకునేటప్పుడు ఇది ఒక్కటి తీయొచ్చు. సరేనా?
టాబ్లెట్స్
టాబ్లెట్స్ రాసేస్తే ఇచ్చేస్తుంది. సరేనా?
సరే.
ఫుడ్ ఏం ఓన్లీ
బోలే వేరేది అంటే అన్నీ తినచ్చు కానీ బాయిల్ ఎగ్ అవన్నీ ప్రోటీన్
అన్నీ తినొచ్చు, అట్లా ఏం లేదు.
బాయిల్డ్
ఉన్నాయి, బ్లడ్ పోయింది.
సూప్ తాగొచ్చు. సూప్
తాగొచ్చు, సూప్ తాగొచ్చు, అన్నీ తాగొచ్చు.
పడుకుంటప్పుడు ఇటు సైడ్ పడుకో, లెఫ్ట్ సైడ్ పడుకో,
ఇటు సైడ్ స్ట్రైట్ పండుకోవచ్చు.
స్ట్రైట్ పడుకోవచ్చు.
వెయిట్ 1 ఇయర్ కన్నా దాని మీద.
ఇది కొంచెం పెయిన్ వస్తుంది.
ఉంటుంది కొంచెం, ఇప్పుడే చేసినాం కదా, కొంచెం పెయిన్ కిల్లర్ యాడ్ చేసా, ఒక 2 to 3 days తీసుకుంటే చాలు.
Thank you.
Thank you, thank you. Dress change, బట్టలు తీసుకురా పో, వేరే బట్టలు వేసుకో. మీ మమ్మీకి చెప్పినా, నేను చెప్పినా.
నేను చెప్పలే, నేను మళ్ళీ తిడుతుందని చెప్పేసి కేపీనా చెప్పినట్టు.
నేను చెప్పినా. చెప్పొద్దంటే ఏం చేస్తాం? ఏమన్నా మంచి చెడు ఏమైనా అయిపోయిందంటే ఓన్ ముత్తుకుంటారు చెప్పు.
చెప్పొద్దు.
ఆడ ఉన్నప్పుడు మెల్లగా తీసుకొచ్చి చెప్తా అయిపోతుండే.
ఇంట్లో అయిపోకపోతే ఎట్లుంటుంది?
ఇప్పుడు ఆమె ఎంత
ఏం ఇలా డైరెక్ట్ ఇంట్లో ఇట్లా తీసుకుపోయినాం అనుకో, డైరెక్ట్ అది అయిపోతుంది. చిన్న దెబ్బ తాకిందని చెప్పినా నేను.
అది తీయనీకి 1 మంత్ పడుతా అంట. 1 మంత్ వరకు చెప్పకుండా ఎట్లుంటావు నువ్వు?
ఏడా మా బయట పోయి అంటావా
ఏం కాదన్నా చెప్తే కూడా
అన్న? డ్రెస్ చేంజ్ చేయడం మీదనా?
చేస్తాను.
ఆయన చేస్తాను.
సడన్గా తీసుకొని చూపించలేం కదా మమ్మీ వాళ్ళని.
సో ఇంకా సడన్గా చెప్తేనే కొంచెం ఇదైపోతుంది వాళ్ళకి. చెప్తే కొంచెం మైండ్లో ఫీడ్ అయిపోయి ఉంటుంది, వాళ్ళు కూల్ ఉంటారు. సడన్గా వచ్చి ఇట్లా చూస్తే ఏందన్నా ఇంత పెద్ద మనిషివి.
నువ్వు చిన్న పోరా, అసలు ఏమైంది నీకు? అసలు నువ్వు ఎందుకు అది చేసినావు చెప్పు.
ఉండని, ఇప్పుడు అయిపోయింది కదా, ఎందుకు?
అయిపోయింది కాదు కదా, నీకు అంత తెలియదా? బండి నేను 100 సార్లు చెప్తాను, బండి నాకు అడగద్దు, ముట్టుకోద్దు అని. కొన్ని బండ్లు అట్లనే ఉంటాయి. నువ్వు ఆ పెద్ద బండ్లు కూడా ఎందుకు ఇయ్యా? నేను నాకేమన్నా నేను ఏమైనా పెట్టుకొని అది చేసా మీకు తప్ప వణికిస్తాను అని ఎందుకు ఇయ్యా? ఆ బండ్ల వల్ల ఏమైనా అయితే మంచి చెడు, పెద్ద పెద్ద బండ్లు అవి. ఇంకా నువ్వు ఈ బండి చిన్న బండి మీదకి వెళ్ళి పడ్డావు, ఇదే 10R అవన్నీ అడుగు.
ఇప్పుడు నాతోనే అయిపోయింది కదా,
అదే అయిపోయింది కాదు శ్యామ్.
ఇప్పుడు నాతో అయిపోయింది. మళ్ళీ నేను
నేను
అరే అన్న,
ఇప్పుడు అన్నీ చెప్పి మళ్ళీ ఇంకెందుకు మాటలు చెప్పు ఉట్టిగా.
దానికి ఇక
అరే అన్న మాటలు అన్న ఏమవుతుంది అన్న, నువ్వు దెబ్బలు తాకినాయి అన్న, ఏమవుతుంది
నేను ఏమంటే మీకు తింటున్నా అనుకుంటున్నాను, నేను దానికంటలే. ఇప్పుడు విజయ్ రాగానే మీరు చూసుకోరా అంటారు, మళ్ళీ నాకు అడుగుతలేడా?
తిట్టుడు కాదు,
అట్లా రెస్పాన్సిబిలిటీ ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఉంటుంది. నో నో నో.
ఆడ ఆ రోజు ఆడ ఏమైందో తెలుసా?
ఏమైంది చెప్పు చెప్పు. ఏమన్నా Babbu అని తప్పు ఉందా? ఏం చెప్పు మళ్ళీ, ఏమైంది ఏందంటున్నావు?
ఉండని ఇంక అయిపోయింది. ఇప్పుడు పోయిందైతే మళ్ళీ రిటర్న్ రాదు కదా, ఇప్పుడు పోయిందైతే రాదు కదా.
అన్న, దెబ్బ తాకింది నువ్వే ఇట్లా మాట్లాడు.
నువ్వు అడిగినావా ఏమండి Babbu గారిని అడిగినావా ఏమైందో?
ఏమైంది చెప్పిండు. నీకు రీల్ తీస్తా అని చెప్పినావు, బండి ఇటు తిరిగింది అన్నాడు. ఆ ఎక్సిలేటర్ దానికి నువ్వు ఒకటేసారి దానికి వచ్చేసినావు అంట, అది లోపలికి వెళ్ళిపోయింది. నీకు ఈ త్రోటల్ అర్థం కాలే, ఆ త్రోటల్ అర్థం కాలే అంటే
అదే అదే కరెక్ట్, అదే కరెక్ట్, అదే కరెక్ట్,
సరే నిజమేందో నువ్వు చెప్పుగా అన్న మళ్ళా.
అదే కరెక్ట్, అదే కరెక్ట్, అదే అయింది.
నై పోయిచ్చు వాగతే. వాడు పట్టుకొని ఇంకా ఉరికిండంట. అది ఒకటేసారి ఆడ లోయ ఉందని కనిపించలేదు అంటు.
జర ఇప్పుడైనా జర చూసుండు అన్న, ఏడబడతాడా పోకు.
ఇప్పుడు మీ అమ్మ వస్తుంది వద్దని చెప్పి అలా మళ్ళీ ఇంటికి రమ్మంట. మా ఇంటికి వచ్చే, మా ఇంటికి రమ్మంట.
ఇప్పుడు వద్దులే జర ఇంటికి రామను, ఇప్పుడు టెన్షన్ పడుతుంది ఇట్లా చూస్తే. మీ ఇంటికి రాని జర కొంచెం డ్రెస్సింగ్ అయినా చేంజ్ చేసుకున్నాక నార్మల్గా ఉన్నప్పుడు చూస్తే వేరే ఉంటుంది.
నెత్తికి నిన్న నెత్తి ఉబ్బిందన్నావు నువ్వు, నెత్తికి ఏమైనా అయిందా?
నెత్తి ఉబ్బిందన్న మొత్తం. ఇది బొడ్స్ వచ్చేసింది,
నెత్తికి ఉబ్బిందా?
నెత్తి ఉబ్బిందా?
వచ్చింది
బొడ్స్ వచ్చింది.
ఉండని ఉండని
ఆహా, తాకిందా నీకు? చూపి ఎక్స్రే వేపిద్దాం కావాల్సంటే దాన్ని తాకిందంటే.
వస్తుందా అది?
వస్తుందా అన్న ఏమన్నా పెయిన్ ఉందా?
చూడలే అన్న విజయ్.
నేను నెత్తి చూడలే, చెయ్యి చూసినా కాలు చూసినా నెత్తి చూడలే.
చెప్పులు చెప్పులు తీసే మనోనివి తీసే, చెప్పులు తీసే.
బట్టలు పడేసారు ఆ పాత
పడేసారా ఇప్పుడు.
జర్ర ఒక 5 నిమిషాలు మన టైం బాగాలేదు అనుకొని చూసుకొని ఉంటే అయిపోతున్నాయి కదా అన్న. అన్ని సిచ్యువేషన్ ఏదన్నా కానీ మన టైం బాగాలేనప్పుడు మనం జర మూసుకొని కూర్చుంటే మంచిగా ఉంటుంది.
నీకేమైందో తెలుసా ఆ రోజు?
టైం ఏదన్నా కానీ మన టైం మంచిగా లేనప్పుడు ఏం చేస్తాం మనం? ఇట్లనే అవుతాయి.
నేనేమన్నా పోదామన్నా నాతో Babbu.
ఎట్లా ఏదన్నా కానీ ఇక పోదాం అనుకున్నావో వద్దనుకున్నావో
సరే, నేను వీడియో తీసినాక చెప్తా నీకు ఏమైందో.
అన్నీ అయిపోయినాక ఇప్పుడు రీల్ తక్కువ అయిపోయింది అన్న మనకి.
నీకు అసలు ఏమైందో తెలుసా విజయ్? నువ్వు అట్లనే మాట్లాడతావు.
ఇప్పుడు ఎందుకు ఇప్పుడు నీతో ఆర్గ్యుమెంట్ చేసే ఇదిలో నేను లేను.
చెప్తాను కదా నేను, ఏమైందో చెప్తా నేను, అసలు ఏమైందో చెప్తా.
నీతో అదే చెప్తున్నా, నీతో ఆర్గ్యుమెంట్ చేసే ఇదిలో నేను లేను ఇప్పుడు. నువ్వు చేసిన దానికి బాధ ఎంత అవుతుందో నాకు తెలుసు, నీకేం తెలుస్తుంది? మంచిగా ఉన్నావు నువ్వు కూర్చొని.
ఆహా, ఎంబడి పోయినందుకు ఇప్పుడు నాదా?
ఎవరు
నేను ఎంబడి పోయినందుకు నాదా?
ఏమేం పడిపోయినందుకు?
సార్ ఎందుకు ఆగండి, డ్రెస్ చేంజ్ చేసి బయటకు పంపండి.
సరే, నేను చెప్తాను, నేను చెప్తా ఏమైందో నీకు.
సరే మీరు ఆగండి,
వీడియో తీసినాక చెప్తాను నేను ఏమైందో.
ఒక నిమిషం ఆగండి, ఇక్కడ వెళ్ళి పెట్టుకోకండి.
అదే
నేను డ్రెస్ చేంజ్ చేసి పంపిస్తాను, మీరు వెళ్ళండి, బయటకు వెళ్ళండి.
సరే చూసి అట్లా ఉంటుంది. అందుకే చూసి ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి ప్రతి క్షణం. అన్నీ మన టైం నడవదు జనరల్గా లైఫ్ అన్నాక. ఇంత చిన్నదానికి ఎంతమంది సఫర్ అవుతుంది, వాళ్ళ అమ్మ సఫర్ అవుతుంది, మేము సఫర్ అవుతున్నాం, అన్న సఫర్ అవుతున్నారు, ఇంతమంది సఫర్ అవుతున్నారు. కొంచెం మన కామన్ సెన్స్ ఉండాలి నడిపేటప్పుడు. ఎప్పుడైనా సరే చూసి నడపాలి బండ్లు. మీరు నేనే కాదు మీరు కూడా అదే చూసి నడపండి అందరు. Non sense.
ఇది చేయి ప్యాకింగ్ చేయబట్టి షర్ట్ వేయడానికి రావట్లేదు, ఇంటికి వెళ్ళాక మార్చుకుంటాను అంటున్నారు.
సరే, ఏ మెల్లగా కూర్చో.
బాబు కూర్చోండి అట్లా.
ఉంటుంది అన్న, అర్థమవుతుంది. వాడు ఇంచెట్లయితుంది, ఎవరు ఉన్నా మా ఇంట్లో
ఇప్పుడు నువ్వు మా ఇంట్లో వచ్చి మా ఇంటికి వచ్చేయి, ఇంటున్నావా? ఈయన ఉండు, మీ మమ్మీ కావాల్సింటే రేపు పిలిపిద్దాం. ఇది చిన్నది అయింది అన్నట్టు ఇప్పుడు అంత కనిపించదు, ఎందుకంటే షర్ట్ వేసేద్దాం.
అదే ఇవన్నీ చూస్తే
ఇగో ఇనో నేను ఏమంటున్నా, షర్ట్ వేసేద్దాం మీ మమ్మీకి.
రేపు పొద్దుగాల అట్లా తీసుకొని వద్దాం
ఇగో నేను చెప్తా, నేను ఏమంటున్నా, ఏదైనా నాది పెద్ద T shirt XXL XXXL ఒక టీ షర్ట్ తెప్పించేసి ఆ టీ షర్ట్ నీకు వేయించేసా, వేయించేసి ఉట్టి కాలికి తాకింది చిన్న దెబ్బ అని చెప్పేసాం. అర్థమైందా? చిన్న దెబ్బ కాలికి తాకిందని చెప్పి చెప్పేసాం, అయిపోతుంది, క్లియర్ కదా.
అంతే.
ఎందుకు మళ్ళీ ఆమె కూడా టెన్షన్ అది ఇది అని.
టెన్షన్ అవుతుంది మళ్ళీ. కానీ నువ్వు నెల రోజులు మన దగ్గర ఉంచుకుంటే బెటర్ అన్న.
నేను ఎలా ఎందుకు దీనికి ఏం కాదు, ఇది తక్కువ అయిపోతుంది.
2-3 రోజులలో సెట్ అవుతుంది అండి.
4 weeks 2 weeks 2 weeks
వారం, 1 Week అంట,
2 weeks.
2 weeks set అయింది.
10 days, 1 week 10 days.
మనము ఒక జాగాలో మనం మన కంట్రోల్లో మనం ఉంటే అయిపోతుంది. శ్యామ్
నువ్వు ఏమనకన్నా మళ్ళీ ఆయన ఉల్టా మనమే సీరియస్ అవుతుండే ఆయన.
సీరియస్ అయితే అర్థం చేసుకొని ఉండాలి కదా మనోడు కూడా.
ఏం చెప్తాం మనం?
ఇప్పుడు నేను ఒక మాట చెప్తా, ఇప్పుడు నేను ఏం చెప్పలే అనుకో, నెక్స్ట్ టైం మళ్ళీ అట్లనే అదే అలవాటు.
అదే అవుతుంది.
నువ్వు కోపం తెచ్చుకోవడం కరెక్ట్ కాదు కదా శ్యామ్. ఇప్పుడు మాకు సరే నేను ఒక ఇట్లా కావడం మాకు ఏమన్నా మంచిదా చెప్పు. వాళ్ళు రాని, ఆగు రాని. ఇప్పుడు ఈ టైం దాకా ఇంటికి పోకుండా అది చేయకుండా
నేను తెలిసిన హాస్పిటల్ ఉంది కాబట్టి, తెలిసిన హాస్పిటల్ ఉంది కాబట్టి మంచిగా ఉందన్న.
కాళ్ళలోనే ఉంది, కట్టే పైసలు కట్టేసి.
ఇగోనా
నేను క్యాష్ తెచ్చినా నేను కూడా
ఉందా? కరెక్ట్ చెప్పు అసలు ఏం నీ తప్పుందా Babbu అని తప్పుందా?
కెమెరా లేనప్పుడు మాట్లాడతాను.
కెమెరా ఏమంటారు తెలియలేదు కదా అందరికీ. ఎందుకంటే నన్ను ఫుల్ తిట్టేసి వచ్చినా నేను ఇప్పుడే అన్ని Babbu అని అటు ఎట్లా చేసినావు రాబాయ్ నువ్వు ఎందుకు తీసుకోపోయినావు అని చెప్పేసి.
ఉండని విజయ్, ఇప్పుడు అయిపోయిన దానికి వాడిని అంటే
అసలు ఏం జరిగింది, ఆ సిచ్యువేషన్ ఎట్లా జరిగింది అని అడుగుతున్నాను నేను నీకు.
ఇప్పుడు నేనే ఎక్సలేటర్ ఇస్తుంటే నాకు సెట్ కాక అయింది, ఓకేనా? అదే అయింది, అదే అయింది, ఓకే, అంతే అయింది.
వంద అయితే ఏం తప్పులేదు.
ఏం లేవా
వాని తప్పు ఉందేమనుకో నేను వాని తిట్టున్నా ఇందాక.
తప్ప అంది ఏం లేదు, నాది తప్పు.
నా టెన్షన్ పడాల్సిన పెద్ద పని ఏం లేదు. 2 వీక్స్ సెట్ అయిపోద్ది. సార్ రాసిన మెడిసిన్స్ డైలీ వేసుకోండి.
2 వీక్స్లో సెట్ అయితే నాకు కరెక్ట్. ఇప్పుడు ఆయన చేయి ఇరిగింది, ఆయన చేయి ఇరగలేదు, నా చేయి ఇరిగింది, నాకు చేయి ఇరిగినట్టు అయింది. ఇప్పుడు ఆయన లేకుండా నేను ఏడికి పోను.
సార్ ఒకటి ఆయన కూడా సంతోషం కాదు ఆయన కూడా, ఏదో కర్మ జరగలేక జరిగింది.
ఆయన విడిచిపెట్టి నేనే ఏడికి పోను. వస్తున్నా అన్న, వస్తున్నా, ఒక్క నిమిషం అన్న రాని పోదాం.
అనుకున్నప్పుడు ఇది ఒక్కటి మామూలు పెట్టి పనుకోండి.
నేను బిల్ పే చేస్తాను.
ఇదంతా క్లీన్ చేద్దాం.
నిద్రలో అటు ఇటు అన్నా ఇది అయిపోతుందా?
ఏం కాదు, ఏముండదు.
నొప్పి లేస్తుంది.
అది ఆల్రెడీ సిమెంట్ వేసేసారు కదా, అది ఏమైనా ఏం కాదు అసలు, కళ్ళనే కళ్ళదు అది చెయ్యి. ఇప్పుడు
పోద్దన్న అసలు వాడు చిన్నోడు.
ఈ కాలికి బ్లడ్ చాలా పోయింది.
కాల్కా
కాలికే పోయింది, కాలికే మస్తు రక్తం
స్టిచెస్ పడ్డాయి.
బ్లడ్ అయితే ఉందా మరి, లేకపోతే ఇయ్యాల అట్లా మనం ఉంటే మంచిగా ఉంటుండే కదా.
జన అది కడుతుండ కేపన కడుతుంటే బి రక్తం వస్తుంది, అవతలే రక్తం అనేది.
చాలా హైట్ మీదకి వెళ్ళి పడ్డావన్నా అది.
ఎందుకు అన్కాన్షియస్ అయిపోయిందా?
అన్న పెద్ద బండి ఎంత హెవీ ఉంటుంది అది. గనెట్లు ఉన్నాయన్న ఇట్లా పక్కకే ఉన్నాయి గనెట్. ఇది ఏమైంది, సీదా గనెట్ మీద పడ్డది, చెయ్యి ఇట్లా అయిపోయింది.
బాబుగాడి
కొండ అన్నది,
ఏమో అన్న నీకు తెలియాలి, ఆడు ఏమంటలే. ఆడు రారా హాస్పిటల్ కంటే కూడా వస్తున్నా వస్తున్నా అని అన్నాడు.
లొకేషన్ ఎక్కడ?
ఇక అన్న చెప్తేమో పంపించినా అన్నాడు ఇంటికి. పంపించినా
ఏ తిట్టేసినానికి ఏం చేస్తున్నారా అబ్బాయి అని కొంచెం ఉందారా నీకు ఏమన్నా అని చెప్పేసి తిట్టి పంపించేసినానికి.
ఇప్పుడు ఆడ మనోళ్ళు చూస్తారు ఏమనుకుంటారు ఏమో. ఇప్పుడు అందరినీ తిడతాడు. ఇప్పుడు ఇంటికాడికి పోగానే ఎవ్వరిని ముట్టనియాడు బండ్లు, ఎవ్వరిని ముట్టనియాడు బండ్లు.
బండి అన్న వదిలేసినాం.
ఆయన భయంకే ముట్టాం మేము, అన్న భయం. ఈ అన్న ఏంటంటే తీసుకుని
ఇప్పుడైతే మొత్తానికి ముట్టనియాడు ఇక బండ్లు, మొత్తానికి ముట్టనియాడు.
అవి ఇచ్చేస్తాను.
నేను ఈ రోజైనా బండి ఏదైనా నడిపించి చూసినా జిజ్జును. ఇప్పుడు నేను వచ్చి 1 year అవుతుంది.
ఎన్ని రోజులు నడిపింది చూడరు ఎవరు, పెట్టబడ్డదో చూస్తారు.
సరే ఫస్ట్ టైం నడిపించినావు దెబ్బ.
సరే బండి నేను ఒక్కరిని తీసుకుపోయినా బాగుండేది.
ఒక్కనే పోయేది ఉండే ఆడికెందుకు పోయినావు అన్న, ఆడనే తిప్పుకుంటే అయిపోగా.
నేను ఒక్కరిని సరిగా ఇగో అవన్నీ నేను చెప్పుకోదలుచుకోలేదు, వద్దనేసి.
నువ్వేమి కూడా చెప్పవు, నీ కావాలి నారాజ్ అయిపోయి మా మీద సీరియస్ అయ్యేది ఒకటే ఉందాడ. ఏం చెప్పుకో, ఏమైందో చెప్పు, ఏం మాట్లాడు. ఈ మాటలతోనే మా నోరు మూగిస్తున్నావు, నిన్నేం అడగకుండా ఏం మాట్లాడనీయకుండా.
చెప్పినట్టు నువ్వు జస్ట్ ఇంట్లోనే ఉండు, అర్థమైందా అన్న?
ఫోన్
ఇంట్లోనే చెప్పినట్టు ఇంట్లో అయిపోతా అన్న. ఎప్పుడైనా ఊకే బయటికి పోవాల్సిన అవసరమే లేదు.
చెప్పు ఏమేమి ఉన్నాయి మనోని చెప్పి పడేయి, ఏమేమి ఉన్నాయి చెప్పు, ఎట్లాంటి లెక్కలు చేస్తావు అన్నీ.
ఏం చెప్తాం మన ఇప్పుడున్న సిచ్యువేషన్ అవన్నీ చెప్పేసి మళ్ళీ ఉన్న బాధను ఎందుకు పెంచాలి? ఎందుకే ఏం మాట్లాడతలే నేను.
తెలిసి వస్తుంది కదా అన్న చెప్తే.
ఏ వద్దు అనవసరంగా ఆయన బాధపడి ఆల్రెడీ బాధలో ఉన్నాడు, మళ్ళీ ఆ బాధలు ఇంకెందుకు?
ఇప్పుడు నువ్వు బాధపడితే మేము బాధపడమా అన్న?
నేను ఆల్రెడీ విజయ్, నేను ఆల్రెడీ చెప్పిన, కెమెరా బంద్ చేసినాక నేను నీతో మాట్లాడతా అని.
ఈ బాధ మాకు అవసరమా చెప్పు ఒక మాట. తెలుస్తుంది అన్న అందరికీ, తెలవాలి, తెలవాలి కదా.
అరే వద్దు, తెలవాల్సిన అవసరం లేదు, వద్దు అని చెప్తున్నా నేను.
ఆల్రెడీ తెలుసు, 10 మంది లోకంలో అందరు చూస్తూనే ఉన్నారు ఒక దిక్కు మన వాళ్ళు అందరూ.
కరెక్టే విజయ్, ఉండని. ఇప్పుడు నేను సరే నాకు చెప్పినాను కదా నీకు.
వాళ్ళందరికీ ఇప్పుడు ఆన్సర్ ఇవ్వాలి. ఇప్పుడు అందరికి ఎవరు ఆన్సర్ ఇస్తారు? నీ నోటితో చెప్తే తెలుస్తుంది వాళ్ళకి.
సరే నేనే గుద్దినా, నాతోనే అయింది, నేను చెప్పినా అయిపోయింది, ఇంకేంది చెప్పు.
అదే అందుకే చూసి నడపమని చెప్పింది నీకు ఎప్పటి నుంచో. ఈ సిచ్యువేషన్లో చూడనీకే కాదు మనం ఉన్నది. ఉత్తిగా చెప్పారు ఎవరు.
నాకు రాదు, బండ్లు నడపనికి రాదు, కార్లు నడపనికి రాదు నాకు.
నడపనీకి వస్తే గిట్లెందుకు ఉంటుండే?
అదే అంటున్నా. నువ్వు 15 years నుంచి చూసినా నీకే అర్థం కాలేదు, వేరే వాళ్ళకి ఏం అర్థమవుతుంది?
నేను గదే అంటున్నా మరి.
అదే అంటున్నా నేను కూడా.
చూసి చూసి సడన్గా ఇట్లా చూసరికి నాతోనే కాలేదు.
నేను బండ్లు ఎట్లా నడుపుతా, ఏ బండ్లు నడుపుతా అనేది నీకు తెలుసు, నువ్వు నీకే అర్థం కాలేదు, నిన్న మొన్న చూసిన వాళ్ళకి ఏం అర్థమవుతుంది?
అదే అన్నా, నీకు కార్ అంటే పర్ఫెక్ట్, అందరు నేర్పిస్తావు కాబట్టి కార్ పర్ఫెక్ట్. అది కాదు కదా నువ్వు పర్ఫెక్ట్, అది రోజు నడపవు కదా నువ్వు ఆ బండి.
అన్న నువ్వే కదా అన్న బాధపడింది, నువ్వే కదా.
అందుకే ఇప్పుడు నేనేం మాట్లాడదలుచుకోలే అని చెప్పినా, ఉండని.
వచ్చేసా వెళ్ళారా?
రాని ఇంకా రాని నిజంగా.
ఇట్లా ఇట్లా తీసుకో చూసి.
అట్లా కాదు. అన్న కొంచెం ముందు పడి బండి ముందు పడి ముందు పడి చెప్తాను నేను. అంటే కట్ చేయమాకు.
చాలు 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 చాలు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ముందర పెట్టండి, ముందర సీట్ డౌన్ చేస్తే.
లేచి కూర్చో అన్న.
నేను కూర్చుంటా, నేను కూర్చుంటా, నేను కూర్చుంటా.
మెల్ల మెల్లగా.
నేను కూర్చుంటా ఇంకా.
దిశ దిశ. మెల్లగా, ఓకేనా? దాన్ని పెట్టేసుకో.
వేసేసి.
ఏంది ఒకటి చేసుకుంటాడు మొత్తం అంతా, అదే అర్థం కాదు, దిమాగ్ ఖరాబ్ మొత్తం.
ఇక అన్న అయిపోయింది అయిపోయింది అన్న, ఆయనకి బి అర్థమైపోయింది ఇప్పుడు.
చెప్తే విననే విన్నాడు ఆయన. జిజో.
అన్న ఆగనా, వస్తున్నా అన్న వస్తున్నా.